korukonda లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం చూడొచ్చు. జూమ్ చేస్తున్నాను, అది అలా కనబడుతుంది. మళ్ళా దగ్గరికి వెళ్ళాక తీసి క్లియర్గా చూపిస్తాను మీకు. చూసారా korukonda లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం. ఇదిగో మన రోడ్డు ఎలా ఉంది, దేవస్థానం ఎలా ఉంది చూసారా. What a wonderful temple. Korukonda Lakshmi Narasimhaswamy వారి యొక్క దేవస్థానం korukonda. అది కొండ మీద గుడి. ఇట్లా మార్గం. అది కొండ పైన గుడి, ఇది కొండ కింద గుడి. ఇది స్వామివారి గాలి గోపురం. korukonda దేవస్థానం. కార్తీక మాసం కదా ఇవాళ, కార్తీక బహుళ ఏకాదశి శనివారం, నవంబర్ 15వ తారీఖు. చాలా అద్భుతమైనటువంటి స్వామివారి క్షేత్రం korukonda లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం. స్వామివారు korukonda దేవస్థానం. అది కొండ మీద గుడి చూడొచ్చు. ఇది కింద దేవస్థానం. స్వామివారు జనాలు వస్తున్నారు చూసారా. అది కొండ మీద గుడి.